అంటే అధికారంలో రావడం కోసం వారు మాట్లాడినటువంటి అబద్ధాలు కానీ, మన మీద చేసినటువంటి దుష్ప్రచారాలు కానీ ఒక్కొక్కటిగా ప్రజలకు అర్థమవుతూ ఉన్నాయి. మన మీద మాట్లాడినటువంటి మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా అది అబద్ధమని, అది అసత్యమని, అధికారం కోసం అలా మాట్లాడారని చెప్పని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి సందర్భంలో మనం ఎన్టీఆర్ జిల్లాలో పార్టీ యంత్రాంగం అంతా కూడా ఒక కార్యాచరణ ప్రణాళికని రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ విధంగా కార్యాచరణ ప్రణాళిక ఉండాలి అని అంటే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల పట్ల, ఎందుకంటే మనకి సంస్థాగతంగా మనకు ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా ఎప్పుడు వేదిక మీద ఉన్నటువంటి అందరూ కూడా జగన్ గారిని రెగ్యులర్గానే కలుస్తూ ఉంటారు, ఎక్కువగానే కలుస్తూ ఉంటారు. జగన్ గారి దగ్గర ప్రస్తావించి ఆ కార్యకర్తలకు సంబంధించి పార్టీ యంత్రాంగానికి సంబంధించినటువంటి సమస్యలంతా కూడా పరిష్కరించాలని చెప్పని కూడా నేను కూడా మీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలా కాకుండా రాజకీయ పార్టీ అంటే, పొలిటికల్ పార్టీ అంటే ఎలా ఉండాలి అంటే ప్రజల పక్షాన్ని నిలబడాలి. ప్రజల పక్షాన్ని నిలబడాలంటే ప్రస్తుతం ఏం జరుగుతుంది ఎన్టీఆర్ జిల్లాలో అని చెప్పని మనం నిశితంగా గమనిస్తే ప్రజలందరిలో కూడా ఒక రకమైనటువంటి అలజడి, ఆందోళన అంతా కూడా స్పష్టంగా కనపడతా ఉంది. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కానీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో కానీ నష్టపోయినటువంటి వర్గం ఏది ఏదైనా ఉన్నది అని అంటే అది రైతాంగం అని చెప్పని చెప్పక తప్పదు. రైతు రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు ధాన్యం పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక పండించినటువంటి పంటని దళారుల చేతిలో లాక్కోవడము, మిల్లర్లు దోపిడీ చేయడము, ఇలాగా రైతుల్ని ఈ ప్రభుత్వం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు అని చెప్పని స్పష్టంగా మనం మనకు అర్థమవుతుంది. దానికి ఏం చేయాలి అని చెప్పి మనం ఒక ఆలోచన చేయాలి. ఇలాంటి కార్యవర్గ సమావేశాల్లో దోపిడీ చేస్తూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. మనం అధికారంలో ఉన్నప్పుడు ఇసుక అందలేదు, ఇసుక దోపిడీ చేసేస్తున్నారు, ఇసుక కొట్టేస్తున్నారు అని చెప్పి మన మీద తెగ బురద చల్లేవాడు. సంవత్సరానికి మూడు వేల కోట్ల రూపాయల ఆదాయం ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఈరోజు ఏం జరుగుతుంది? ఇక్కడే ఎంపీగా పోటీ చేసినటువంటి, ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి మన ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి సహజ సంపదని లారీలు పెట్టి హైదరాబాద్ తోలుతా ఉన్నారు. డైరెక్ట్గా పోలీసుల సహకారంతో, వివిధ శాఖల యొక్క సహకారంతో దోపిడీ జరుగుతూ ఉంది. దాని మీద మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రైతుల ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. కౌలు రైతు చంద్రపాడు అనుకుంటా, వీరబాబు అని చెప్పిన ఒక రైతు చనిపోయాడు అప్పులు పాలై. ఇంకా చాలా నియోజకవర్గాల్లో కూడా అలా జరుగుతుంది. రైతుల ఆత్మహత్య జరుగుతుంది, గిట్టుబాటు ధర ఉండట్లేదు, అలాగే మిల్లర్లు దోపిడీ చేస్తున్నారు. దీంతోపాటు ఎక్కడెక్కడ గిట్టుబాటు ధర దొరకట్లేదో మిర్చి కానీ వరికి కానీ చెరుకు, నిన్న ఒక నియోజకవర్గం ఎక్కడో చూశాను నేను, చెరుకు వేసినటువంటి రైతు ఎల్లి విద్యుత్ శక్తి అధికారులు సరిగా స్పందించకపోవడం మూలంగా ఐదు ఎకరాల పాటు పంటను పూర్తిగా తీసేశారంట. అంటే రైతాంగాన్ని ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది రైతు రైతాంగం దండగా అని చెప్పని, వ్యవసాయం దండగా అని ఏదైతే చెప్పారో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే జరుగుతుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. ఒకటి కాదు, స్వామిదాస్ గారి ఇలాకాలో అయితే ఒక పిల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అయి చనిపోయింది. అంటే అన్ని నియోజకవర్గాల్లోనూ అనేక సమస్యలు ఉన్నాయి. రూరల్లోనేమో రైతుల సమస్యలు ఉన్నాయి, రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి, గిట్టుబాటు ధర లేదు. అలాగే నగరంలో కృష్ణానది పక్కన ఉన్నా కూడా వాటర్ సప్లై లేదు. నిన్న తెలంగాణ నుంచి ఎవరో అమ్మవారి దర్శనానికి వస్తే బంగారం కొట్టేశారు. అలా ఉంది ఈ పోలీస్ యంత్రాంగం యొక్క పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. కాబట్టి మనం పదే పదే కలుసుకుని కార్యాచరణ ప్రణాళికను తయారు చేసుకుని ఏ అంశాన్ని పట్ల ఏ విధంగా వ్యవహరించాలి అని చెప్పని, ఓ పక్క కరెంటు ఛార్జీలు మోత మోగుతుంది, ట్రూ అప్ ఛార్జీలు ఒక సెంట్రల్ నియోజకవర్గంలోనే నూట అరవై కోట్ల రూపాయలు ప్రతి నెల కూడా గోల్డ్ కొట్టి వసూలు చేస్తున్నటువంటిది ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం ఎదురు తిరిగి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. కాబట్టి ఈరోజు నూతనంగా ఏర్పాటైనటువంటి ఈ కమిటీ మరి రాబోయే రోజుల్లో పోరాట పటిమ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మన మీద ఒక బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యతని తూచా తప్పకుండా, ఎందుకంటే ఇందులో సిస్టమ్ మారింది. మనకు వైస్ ప్రెసిడెంట్ కావాలంటే చాలా తలప్రాణం తోకొస్తుంది. సుబ్బారెడ్డి గారికి చెప్పాలి, పైకి చెప్పాలి, అందరికీ చెప్పాలి, అయినా కానీ కుదరదు అంటున్నారు. జనరల్ సెక్రటరీ ఒకటి ఒక అదనంగా ఇవ్వండి సార్ అంటే ఇంకా కుదరదు అంటున్నారు. ఎందుకంటే ఉన్నటువంటి వాళ్ళు ఒక బాధ్యతగా ఎగ్జిక్యూటివ్ ఈ సమావేశంలో మనం ఏ నిర్ణయాలు తీసుకున్నామో దాన్ని అమలు చేసేటటువంటి విధంగా తయారవ్వాలి. ఆ రకంగా తయారైతేనే మనకి సమస్యల పరిష్కారం జరుగుతుందని చెప్పని ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రూపొందించడం జరిగింది. తూచా తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన ఎక్కడెక్కడైతే సఫర్ అవుతున్నారో వారందరి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను.